ఇక్కడ పెద్ది సుదర్శన్ రెడ్డి ఒక సంచలనమైన ఆరోపణ చేసిండు. ఇది ఏ పత్రికలో రాలే, దిశాలేనన్నా కనబడ్డదా? లేదు కదా. పోనీ వెలుగులేనన్నా కనబడ్డదా? లేదు కదా. పోనీ ఆంధ్రజ్యోతిలేనన్నా కనబడ్డదా? లేదు కదా. పోనీ ఈనాడులో కనబడ్డదా? లేదు కదా. ఏం చెప్పిండు ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి అంటే, ఒక్కసారి ఇనుర్రి, ఉన్న బియ్యం అమ్మి సన్న బియ్యం కొని ఖజానాకు కన్నమేస్తున్నారు. బహిరంగ మార్కెట్లలో సన్న బియ్యం ధర నలభై రెండు, గ్లోబల్ టెండర్ ద్వారా కిలోకు యాభై ఏడు రూపాయలకు కొనుగోలు. సివిల్ సప్లైలో గోలుమాలు జరిగింది. రెండు పాయింట్ రెండు సున్నా లక్షల టన్నుల సేకరణతో మూడు వందల ముప్పై కోట్ల నష్టం. చేతిలోని సన్న బియ్య సన్నధాన్యం కిలో ఇరవై రెండు పాయింట్ ఐదు తొమ్మిదికే విక్రయం. ధాన్యాన్ని బియ్యంగా మార్చే మార్చితే అయ్యే ఖర్చు ముప్పై ఏడు, కిలో ఇరవై చొప్పున రెండు వందల కోట్ల వరకు నష్టం. ఈ నష్టాలు ఎవరికి లాభం చేకూరుస్తున్నాయో చెప్పాలి. ధాన్యం కొన్న సంస్థల నుంచే సన్నబియ్యం కొనుగోలు. సంస్థలు, అధికారులు, ప్రభుత్వ పెద్దలు కుమ్మక్కయ్యారా? ఇంత భారీ కుంభకోణం అంటూ ప్రతిపక్షాలకు సంబంధించిన ఆరోపణ. పౌర సరఫరాల శాఖలో వెయ్యి కోట్ల కుంభకోణం జరిగింది. వడ్లు, సన్నబియ్యం టెండర్లలో గోలుమాలు జరిగింది. కుంభకోణంలో రేవంత్ రెడ్డి ఉత్తమ్ పాత్ర ఉన్నది. టెండర్లపై సోమవారం సిఎస్కు ఫిర్యాదు చేసిర్రు. ధాన్యం తరలింపు కొనుగోలు సంస్థలకు మరింత సమయం ఇస్తే న్యాయ పోరాటం. పెద్ది సుదర్శన్ రెడ్డి, రవీందర్ సింగ్ వార్నింగ్ ఇచ్చిళ్ళు. ఇది ఏమైపోయింది కాంగ్రెస్ ప్రభుత్వంలో అంటే దోసుకోవడం దాచుకోవడమే అయిపోయింది. ఆఖరికి వచ్చి నూట యాభై రోజులు రెండు వందల రోజులు అయితేనే లేదు, అప్పటికే వెయ్యి కోట్లు వాళ్ళ ఖాతాలే వేసుకున్నారట. దీంట్లో పాత్ర ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది ఉన్నది, సీఎం రేవంత్ రెడ్డి గారిది కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. వెయ్యి కోట్లు గోల్మాల్ చేసిల్లంటే తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇంత జరుగుతూ ఉంటే ఏంది వెయ్యి కోట్ల భారీ కుంభకోణానికి ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతో దోపిడీ చేసిల్లని సంచలన వ్యాఖ్యలు చేసిండు పెద్ది సుదర్శన్ రెడ్డి. ఆ గతంలో ఏంది అంటే ఆ శాఖకు పనిచేసిండు కాబట్టి వాస్తవాలు ఏంది, ఏం కథ అనేది కూడా చెప్పిండు. ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది, సన్నబియ్యం కొనుగోలు వ్యవహారంలో భారీ అక్రమాలకు తెరలేసినట్టుగా సరఫరాల సంస్థలోనే గుసగుసలు వినిపిస్తున్నాయి. సన్నధాన్యం టెండర్ల వెనుక గూడు పూరుపుటానికి జరిగినట్లుగా అనుమానాలు వ్యక్తం. దీనిపై ప్రతిపక్షాలు గ్లోబల్ టెండర్ మాటన భారీ కుంభకోణానికి ఆ తెరతీస్తారంటూ తీవ్ర ఆరోపణ. బహిరంగ మార్కెట్లో తక్కువ ధరకు లభించే అవకాశం ఉన్నప్పటికీ గ్లోబల్ టెండర్ల పేరుతో ఎక్కువ ధరకు కొనడం వెనక మతలబేంటి? బీఆర్ఎస్ బీజేపీ ప్రశ్నిస్తున్నాయి. పౌర సరఫరాల సంస్థ సన్నవడ్లకే అగ్గువకు అమ్మి ఇప్పుడు అధిక ధరలకు బియ్యం కొనుగోలు చేయడం వెనుక మతలబేంటిది అనేది ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఏంది అంటే రెండు లక్షలకు పైగా టన్నులను మూడు వందల ముప్పై కోట్లకు సేకరణతో మూడు వందల ముప్పై కోట్ల నష్టం జరిగింది. మరి ఎవరికి లాభం కోసం ఒకసారి మీరే ఆలోచించండి. ఇరవై రెండు రూపాయలకు సన్నబియ్యం అమ్మిళ్ళు, దాన్ని ధాన్యంగా మార్చితే ముప్పై ఏడు రూపాయలైంది. కిలో ఇరవై చొప్పున రెండు కోట్ల నష్టం చేకూరింది. మన దీని గురించి ఏంది, మార్కెట్లో సన్నబియ్యం నలభై రెండు అయితే వీళ్ళు యాభై ఏడు రూపాయల కొనుగోలు చేస్తూ ఉన్నారు. మీకు ఇంకా పచ్చి తెలంగాణ భాషలో చెప్తున్నారు.
పచ్చి తెలంగాణ భాషలో చెప్తా నేను. మనం ఇప్పుడు మార్కెట్కు పోయి సన్న బియ్యాన్ని ఏంది ఒక యాభై రూపాయలకు కొన్నాం, ఉదాహరణకు చెప్తున్నా. ఇక్కడ అయినా రాసే ఉన్నది నలభై రెండు రూపాయలకు బహిరంగంగా మార్కెట్లలో సన్న బియ్యం ధర ఉన్నది. కానీ వీళ్ళు గ్లోబల్ టెండర్ పేరుతోని యాభై ఏడు రూపాయలకు కొన్నారు. ఆల్రెడీ ఇక్కడ నలభై రెండు రూపాయలకు దొరుకుతున్నది. ఒకసారి చూడుర్రి, ఈడ ఎనిమిది రూపాయలు, ఈడ ఏడు రూపాయలు. దాదాపుగా మీరు ఒకసారి ఆలోచించాలి, పదిహేను రూపాయలు ఎవరి ఖాతాలో పోయినాయి? ఒక కిలో పేరు మీద, ఒక కిలో పేరు మీద పదిహేను రూపాయలు ఎవరి ఖాతాలోకి చేరినాయి? ఇది రేవంత్ రెడ్డి ఖాతాలో చేరినాయా, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఖాతాలో చేరినాయా, లేకపోతే ఇది ఎవరు మింగినట్టు? మరి ఆ వెయ్యి కోట్లు ఎవరి ఎవరి హస్తం ఉన్నది అంటే ఉత్తమ హస్తం పక్కా ఉన్నదా, రేవంత్ రెడ్డి హస్తం ఉన్నదా? దీని గురించి క్లారిటీ చెప్పాల్సిన బాధ్యత ఉంది. కుంభకోణంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి కలిసి చేసిర్రా? ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పాలి. లేకపోతే ఆగమైపోతున్న తెలంగాణలో వెయ్యి కోట్ల రూపాయల వరకు కుంభకోణం జరిగింది అంటే ఇంకా తెలియని విషయాలు ఎన్ని కుంభకోణాలు జరిగి ఉండాలి, ఈ తెలంగాణలో ఎంత నష్టం వచ్చి ఉండాలి, ఒకసారి ఆలోచించాలి. పెద్ది సుదర్శన్ రెడ్డి చెప్తే ఇంత క్లారిటీగా చెప్తా ఉన్నాడు కదా, దీనికి సంబంధించి సిఎస్కు కూడా వాళ్ళు ఫిర్యాదు చేసిర్రు. సోమవారం రోజున వాళ్ళు సిఎస్కు టెండర్లకు సంబంధించి ఫిర్యాదు చెప్పారు. ఈ గ్లోబల్ ఏది ఈ సివిల్ ఏంది గ్లోబల్ టెండర్ పేరుతో యాభై ఏడు రూపాయలకు వీళ్ళు ఎట్లా కొనుగోలు చేసిళ్ళు? అరే బహిరంగ మార్కెట్లో నలభై రెండుకే దొరుకుతున్నాయి, మిగతా పదిహేను రూపాయలు ఎవడి ఖాతాలో పోతున్నాయని అడుగుతున్నారు వాళ్ళు. దీని గురించి మాట్లాడరే. దీని గురించి ఎందుకు మాట్లాడతాం మేము? మౌనమే అంగీకార సూచిక, మాకేం పోతున్నది అనుకోవచ్చు. ఇక ఈ పెద్ద మనిషి.